నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమత్పరబ్రహ్మ గురుం స్మరామి, శ్రీమత్పరబ్రహ్మ గురుం భజామి, శ్రీమత్పరబ్రహ్మ గురుం వదామి, శ్రీ గు శ్రీమత్పరబ్రహ్మ గురుం నమామి. శ్రీమద్రాజితరాజయోగపఠితం శ్రీమద్దయానందకం పాదపంకజ పూజనీయవ నిజం పరిపూర్ణ బోధోస్తుతం భావజ్ఞాన సుసాధు సేవ విజయం పోలోజు వీరయాచార్య సద్గురుం పరమోక్షదాయ స్తుతం. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య గురుదాశం శ్రీ పరిపూర్ణానందయాచార్య ధర్మపత్నిం శ్రీమద్గురుమూర్తి అమలానంద అమృతాంబ స్వగురుం భజామ్యహం. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురుం పరంపరాం. బోలో సద్గురునాథ్ మహారాజ్ కి. ఈరోజు అనగా స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ కాలము మాఘ బహుళ పంచమి రోజు ఈ ఆశ్రమము ఆరంభము శంకుస్థాపన చేయబడింది. కాబట్టి దాని కారణంగానే ప్రతి సంవత్సరం కూడా మాఘశుద్ధ పంచమి రోజు ఈ శుభ నక్షత్రం ఇందు శుభతిథుల యందు శుభమాసముల యందు మరి ఇటువంటి కార్యక్రమాన్ని మహాపవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని మరి చేపట్టడం జరిగింది జరిగింది. ఇది ఐదవ సంవత్సరమా? ఇది నాలుగా నాలుగేనా? చతుర్థ వార్షిక ఆరాధన గురు పూజ మహా కార్యక్రమాన్ని చేపట్టి మరి ఉదయమున నుండే ప్రాతకాలమున నుండి మరి సాంప్రదాయబద్ధంగా అన్ని కార్యక్రమాలు కూడా మేల్కొల్పులు, లఘు పూజ, మరి గురుగీత పారాయణము మరియు తదుపరి నగర సంకీర్తనము రెండు గ్రామాలలో, ఆ తర్వాత మరి అఖండ శ్రీ సద్గురు యొక్క పాదుక ఛాయపట షోడశోపచారముల చేత కూడా పూజ గావించడం జరిగింది. ఆ తర్వాత మరి భోజన సదుపాయాలు, విశ్రాంతి ఇవన్నీ చేపట్టిన తర్వాత ఈ సాంప్రదాయంలో మన సాంప్రదాయం గురించి మనం మాట్లాడుకుందామండి.
ఉత్తర గీత యందు ఏం చెప్పబడిందంటే పూజ కోటి సమం జప అని చెప్పబడింది. కోటి పూజలు చేసినంత ఫలితము ఒక్కసారి గురువు యొక్క నామ జపము చేస్తే అంత ఫలితం ఉంటుందంట. పూజ కోటి సమం జప. మానక జపించు మానేదిశాలి కదా, లేనిది లేదు మరవాకి జోలి. మానక జపించుము మహానీతిశాలి, గుర్తుకున్నది కదా. సరే, జపం చేస్తే సరిపోతుందా? జపకోటి సమం ధ్యానం. కోటి జపాలు చేసినంత ఫలితము ఒక్క ధ్యానములో ఉందంట. ధ్యానము అంటే ఏమది? అక్కడ సగుణ ధ్యానము, నిర్గుణ ధ్యానము రెండు కూడా ఉన్నాయి. సాకార ధ్యానము, నిరాకార ధ్యానము. అయితే ధ్యానము అంటే నీవు ఉన్న స్థానం నుండి నీ బుద్ధిని ఉన్నతమైనటువంటి స్థానం ఏదో, అన్నిటికంటే గొప్ప తత్వం ఏదున్నదో దాని యందు మన బుద్ధిని అక్కడికి పంపడమే ధ్యానము. ధీ ప్లస్ యానము. ధీ అంటే బుద్ధి, యానం అంటే ప్రయాణము. ఇప్పుడు ఉత్తరాయణం అని ఎందుకన్నాం మనము? ఎందుకంటే సూర్యుడు దక్షిణాయనం నుండి పుష్యమాసం వరకు, మరి ఇప్పుడు ఉత్తర ఆయనము అంటే ఉత్తర దిశ యందు ప్రయాణం చేస్తున్నాడు సూర్యుడు. కావాల్సిన పరీక్ష చేసుకోండి మీరు. ఆ తర్వాత జ్యేష్ఠ ఆషాఢ మాసంలో మళ్ళా మళ్ళీ దక్షిణానికి మెల్లగా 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 ప్రయాణం అవుతాడు. ఆ విధంగా అక్కడ సూర్యాయనం, సూర్యుడు చంద్రాయనము, దక్షిణాయనము, ఏది ఉత్తరాయణం అని ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా ధ్యానము అంటే, ధ్యానం అంటే ఏమిటి? ధీ అంటే అక్కడ సంధి, అక్కడ వ్యాకరణం చదువుకున్న వాళ్ళకి బాగా తెలుస్తుంది అది. ధీ ప్లస్ యానము ఏమవుతుంది? ధ్యానము. అంటే మన బుద్ధిని మార్పు మార్పు చేయడం. అయితే ఇక్కడ మనం ఆ గురుదేవునికి ఎన్నో పూలు, పూలదండాలు, ఎన్నో పూజ సామాగ్రి అన్నీ సమర్పించుకున్నాం. ఓకే, అది సాకారంగా భౌతికంగా మరి ప్రాథమికంగా ఉండవలసింది. కానీ అంతటితో నేను ఇన్ని పూలు ఎక్కించినాని సంతోషపడి కూర్చోవడం కాదు, పూజ బ్రహ్మాండంగా జరిగిందని ఆనందంగా నిద్రపోకుండా కాదు. పూజ అయిన తర్వాత జపము, జపం అయిన తర్వాత ధ్యానము. అంటే కోటి సార్లు జపము చేసినంత ఎంత ఫలితం ఉంటుందో ఒక ధ్యానము, నిజమైన ధ్యానము చేస్తే అంత ఫలితం ఉంటుంది చెప్తున్నాడు. ధ్యానం అంటే ఎట్లుండాలి?
మన మనసు ఈ చిన్న చిన్న విషయాదుల యందు పరిగెత్తులు ఎత్తకుండా, అన్యమైనటువంటి వస్తువులు ఎంత భ్రాంతి లేకుండా అన్ని మర్చిపోయి కేవలం సద్గురు రూపమునందు మనము ప్రయాణింపజేయడమే ధ్యానం అంటాము. కానీ అది ప్రతిరోజు చేయవలసిన పని, ఇక్కడే కాదు. అంటే ఇంటికాడ ప్రతిరోజు మనము దిన అనుష్ఠాన విధానము నేర్చుకున్న పద్ధతి నేర్చుకోవడానికే ఈ కార్యక్రమాలు పెట్టడము. సభల బోధ ఎంత తెలుస్తుంది, ఒకరికైనా ఒకరు ఎక్కువ చెప్తూ చెప్తామని కాదు, మొట్టమొదలు క్రమశిక్షణతోని రావాలి. మరి శిక్షణ లేకపోతే ఎవరు కూడా లక్షణయుతులు కానే కారు. ఎంత బోధ నేర్చుకున్నా కానీ ఎన్ని రోజులు అయిపోయాయి, నేను ఇరవై సంవత్సరాలు, నేను ముప్పై సంవత్సరాలు నేను ఉపదేశం తీసుకొని నామం కూడా వాడు పోరడు, నామం కూడా వాడు శిష్యుడు, నామం కూడా వాడు ఈయన నామం కూడా పోరడు, ఈయనకేం తెలుస్తుంది కాదు. ఈయన జీవితంలో ఉపదేశం గురు గురు పాదాలను ఆశ్రయించిన తర్వాత ఎంత కష్టపడుతున్నాడు, రోజు ఎన్ని ఎంత ధ్యానం చేస్తున్నాడు, దాన్ని బట్టి ఫలితం ఉంటుంది. కానీ మాత్రం ఏళ్ళ మీద సంవత్సరాలు రోజులు లెక్క పెడితే ఫలితం లేదు. అది మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి పని ఉన్నది. మనం ఇక్కడ ధ్యానము ధ్యానం ఏ విధంగా ఉండాలి. మళ్ళీ ధ్యానం చేసినంత మాత్రం సరిపోదు, మన పని పడలేదు. ధ్యాన కోటి ధ్యాన కోటి సమం లయ లయ. నీవు ధ్యానం చేస్తుంటే ఎట్లుండాలి, నీవు ఉన్నావా లేదా, నువ్వు ఏ మంత్రం జపం చేస్తున్నావు, ఏ గురువు ధ్యానం చేస్తున్నావు, ఆ జ్ఞప్తి కూడా మర్చిపోవాలి. ఆ నేను చేస్తున్నానది ఏదైతే నేను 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 అని అహం స్ఫురణ ఏదైతుందో దానికి అతీతంగా వెళ్ళిపోవాలి ధ్యానం చేస్తే. అంతవరకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నీకు ఏమర్థమవుతుందంటే, మనకు ఋగ్వేదంలో మన దశమ స్కందంలో చెప్పినటువంటి విషయము ఏం చెప్తుందంటే, ఏకమేవా అద్వితీయం బ్రహ్మ. మహావాక్య విచారణలో ఉన్నటువంటి నాలుగు వాక్యములలో ఉన్నటువంటి సారం ఇదే. ఏకమేవా ఒకే ఒక ఒకటి అయినటువంటిది, అద్వితీయము, ఇక రెండవది లేనిది బ్రహ్మము. బ్రహ్మనో నన్యం నకించన అంటే ఆ బ్రహ్మము తప్ప అన్యమైనటువంటిది లేని లేదు. ఆత్మనోన్యం నకించన, గురురన్యం నకించన అని నీకు అర్థమవుతుంది. అప్పుడు ఆ లయ స్థితిలో ఉన్నప్పుడు ఆహా ఇది తప్ప ఏమి లేదని అర్థమైపోతుంది. అది సరే, ఆ స్థితికి పొందే వరకు ఇక్కడ నుంచి మనం ప్రయాణం చేయాలి. ఎక్కడ పూజకోటి సమం జప, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమం లయ.
ఈ విధంగా ప్రతిరోజు మనము, నువ్వు ఐదు నిమిషాలు చేసినావా, అరగంట చేసినావా, పదిహేను నిమిషాలు చేసినావా అనవసరం. కానీ ఇది క్రమశిక్షణతోని మనము బోధన చేసుకునే పద్ధతి ఉంది. ఏదో direct direct readymade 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 వస్తువులు అమ్ముకునే పద్ధతి కాదు ఇది. కమర్షియల్ బిజినెస్ కానే కాదు అసలు ఇది. నలుగురున్నా కానీ మంచి ఆణిముత్యాలకు ఉండాలి శిష్యుడు. ఐదు వందల ఇప్పుడు ఎట్లుంటుందంటే గురుసేవ అంటే చాలా గొప్పది. నేను గుల్బర్గా బందెనవాజు అక్కడ పోయింటి చాలా సంవత్సరాల క్రితము. అక్కడ పోయిన తర్వాత బందెనవాజు అంటే చాలా పెద్ద గురువు, రోజు జాతర అక్కడ, రోజు అక్కడ జాతర ఉంటుంది అక్కడ బాగా. ఎవరు ఎర్ర పోయలేదు, చల్లగా నీళ్లు ఎప్పటికి మీద ఉంటాయి నీళ్ళు మొత్తం. అయితే నేను ముస్లిం చాలా మాట్లాడతాను నేను నిజానికి. నేను నాకు హిందీ కూడా బాగా వస్తుంది, ముస్లింల గురువులతో బాగా మాట్లాడతా, ముస్లింల యొక్క ఏం బోధ ఏమున్నది కూడా తెలుసుకున్నటువంటి విషయం ఉన్నది. మొన్న కూడా ఒకటి మా ఊర్లోనే ఒక ఆయన ముస్లిం ప్రోగ్రాం పెట్టిండు. ఇక మూడు సంవత్సరాలు చెప్తే కూడా పోలేదు. పోకపోతే వచ్చిందా కాదు, ఒక అరగంట కూర్చొని మాకు.